సీఎం జగన్ పై దాడి కేసులో విచారణ కొనసాగుతోంది. కేసులో నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
మాట్లాడదాం అమ్మా, ఏంటి ఎందుకు ధర్నా చేస్తామన్నది?
మాకు రెండు వందలు ఇత్తనాన్ని తీసుకెళ్ళి మా పిల్లలకి మూడు వందలు ఇత్తనాన్ని తీసుకెళ్లారు సార్.
అలా అనకూడదు బావమర్ది, నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను నేను విడిపిస్తాను.
ఆ రోజు కరెంటు లేదు సార్, మేము చచ్చిపోతాం మా పిల్లల్ని.
మీకు ఇంక మొదలైపోయిందండి. స్వామి ఏ శరణమయ్యప్ప.
కానీ మా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అర్జెంట్గా దించుతారా లేదా అనుకోని చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
స్ట్రోక్ మీద స్ట్రోక్, అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా?
నాకు ఉందే ఒక కొడుకు, నా కొడుకు నాకు కావాలా. తెల్లారగట్ల బాన్పిస్ తాగుతారని తీసుకెళ్ళి అమ్మట వదిలేస్తాను.
వీడి పరీక్షలో ఫెయిల్ అవటం ఖాయం.
చెకింగ్ చేస్తాను తీసుకెళ్లారు. మాకు రాళ్ళు వేసి రాయని కూడా చెప్పలేదు. మా పిల్లలు తెల్లారగట్ల ఐదున్నర తీసుకెళ్లారు, అంతవరకు తేలే.
లిల్లీ, ఈ ఏడ్చేదేదో మల్లిగారి దగ్గరికి వెళ్ళాడు, వాడిని ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేయగలడు.
పోలీస్ స్టేషన్ పది సార్లు తిరిగిన ఏడా లేరు. పది సార్లు తిరిగినా మా దగ్గర రావద్దు అంటారు పోలీసు.
అట్లుంటది మనతోని.
మా పిల్లలు నాకు నాకుందే ఒక కొడుకు అండి, ఇద్దరు ఆడపిల్లలు నాకుందే ఒక కొడుకు. నా కొడుకు బయటికి వెళ్ళడండి, ఏడైతే బయటికి వెళ్ళడు. నా కొడుకు మీద వేశారు.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను? కొట్టకుండా పనే మార్గం లేదా? ఉంది.
అందరం పని చేసుకుంటామే. మా పిల్లలు పద పదిహేను వెళ్ళి పదహారు వచ్చిన మా పిల్లలు చేయరండి. మా పిల్లలు చిన్న పిల్లలు.
అది నువ్వు కదా చెప్పాల్సిందే, నేను కదా. నువ్వు చెప్తావా?
రెండు వందల కోసం మా పిల్లలు తెచ్చి నిలబెట్టుకున్నామండి. మా పిల్లలు మాకు కావాలా, మా పిల్లలు మాకు కావాలా.
ఎదవ ఎట్టకారాలు వద్దు. ఎవరిదరా ఎట్టకారం? ఎవరి ఎట్టకారం? ఎవరి ఎట్టకారం?
కొంతమంది తల్లిదండ్రులు తమ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న
నమస్కారం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే పరమ నికృష్టపు వెధవ.
ఎందుకంటే తమ పిల్లల్ని ఇక్కడ మమ్మల్ని అనవసరంగా ఉన్న కేసులో ఇరికిస్తానికి తీసుకెళ్లారని చెప్పి కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు.
నీకెందుకు ఇవన్నీ ఇంతనో?
ఒక ఆమె అయితే రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి కూడా ఉంది. మా పిల్లల్ని తీసుకొస్తారా తీసుకురారా అనే ఉద్దేశం కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
నీ వయసు ఎంతరా? ఓ యాభై ఉంటాయా? తీపి తింటే షుగరు, ఉప్పు తింటే బ్లడ్ ప్రెషరు, కారం తింటే అల్సరు. సరిగ్గా భోంచేస్తే చచ్చిపోతారు నువ్వు. నీకెందుకు రాస్తి?